నమస్తే, నేను మీ కంభంపాటి సత్యనారాయణ ప్రజాపతి, ఉస్మానియా యూనివర్సిటీ. రాష్ట్రంలో ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు మనం చూస్తూనే ఉన్నాం. అందులో కొన్ని విద్యార్థులు గురుకుల పాఠశాలల్లో ఆహారం పాయిజన్ కావడం వల్ల చనిపోయినటువంటి విద్యార్థులు, అస్వస్థతకి గురైనటువంటి విద్యార్థులు, కొద్దికు భూ ప్రకంపనలు, కొద్దికు రైతుల సమస్యలు, కొద్దికు విద్యార్థుల నిరుద్యోగుల సమస్యలు, ఇవన్నీ సమస్యలు కానే కావంట. అతిపెద్ద సమస్య వచ్చింది రాష్ట్రంలో, చాలా అతిపెద్ద సమస్య. ఆకలితో అలమటిస్తూ చాలా స ఎట్లా అసలు వాళ్ళకి ఇబ్బంది అవుతుందంట. రాష్ట్ర ప్రభుత్వాన్ని వాళ్ళు వాళ్ళు ఏదో సినిమా తీసిరంట, ఈ ఎర్రచందనము, చెట్లను కొట్టేయడము, స్మగ్లింగ్లు, గంజాయిలు సినిమా తీసిరంట. దానికి ప్రచారం కావాలంట, బెనిఫిట్ అంట. ఎవరికి బెనిఫిటో మరి ఆ బెనిఫిట్ షోలు చేసుకుంటారంట, లాభాలు ఆర్జిస్తారంట. అదే సినిమా pushpa two అంట రిలీజింగ్కి, ఏదో రిలీజింగ్ ఉందంట, దాని పర్మిషన్స్ అంట ఎక్స్ట్రా టైమింగ్స్ పెట్టుకోవడానికి. సిగ్గుండాలి సినిమా యూనిట్కి, సిగ్గుండాలి. నువ్వు తీసిన సినిమా ఏంది, పనికిమాలిన సినిమా, నువ్వు అడిగేది ఏంది, నువ్వు ఏం సమాజానికి సందేశం ఇవ్వాలనుకుంటున్నావు అనేది నీకే క్లారిటీ లేదు. సినిమా సందేశాత్మకంగా ఉంటే అందరు కూడా ఎంకరేజ్ చేస్తారు. యువత కూడా ఇట్లాంటి పనికిమాల సినిమాలు చూసి ఆగమైపోతూ ఉంది. కనుక ఇట్లాంటి సినిమాలను ఆదరించకండి, అట్టర్ ఫ్లాప్ చేసి ఆగం పట్టియండి. ఇదే పిలుపునిస్తూ ఉన్నాం మేము. ఎందుకంటే ఈ సినిమాలు ఎంకరేజ్ చేస్తే మనం కూడా సినిమాలు చూసినాం అనుకో, ఈ డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, హీరోలు కూడా ఇట్లాంటి సినిమాలు తీస్తేనే చూస్తారు కనుక అని చెప్పేసి ఇదే సినిమాలు కంటిన్యూ చేసుకుంటూ పోతారు. రానున్నటువంటి తరాలు, యువత, చిన్నపిల్లలందరూ కూడా ఇవి చూసి ప్రభావితమై, ఓహో ఎర్రచందనం దొంగతనం చేస్తున్న హీరోనా, ఒక ఐపీఎస్ని రివాల్వర్ లాక్కొని ఐపీఎస్కి రివాల్వర్ చూపిస్తే హీరోయిజమా, ఒక ఐఏఎస్ని అవమానిస్తే హీరోయిజమా అనుకుంటారు. భారత వ్యవస్థలో I A S administration top position, I P S అంటే రక్షణ వ్యవస్థలో ఐపీఎస్ the కీలక పాత్ర. మరి అట్లాంటి ఐపీఎస్ని బెదిరించేటువంటి వాళ్ళకి, ఎర్రచందనం స్మగ్లింగ్ చేసేటువంటి వాళ్ళకి మరి ఎందుకు ఈ హీరోయిజం? చాలా అహంకారంతో ఇంకా మళ్ళా తగ్గేదేలే అంట. దేనికి తగ్గేదేలే? ఆ సినిమాలో వచ్చే లాభం ఎవరికి ఇస్తావు?
ఎవరికి ఇస్తావు లాభం? పోనీ ఏమైనా రైతులకి పంటలు పండించి పాపం వాళ్ళు చేసిన కష్టానికి తగిన లా లాభం వస్తుంటే పెట్టు. ఆడికాడు కూడా కానటువంటి పరిస్థితి వాళ్ళు చేసిన కష్టానికి. మరి వాళ్ళకేది మరి బెనిఫిట్? మరి వాళ్ళకేది మరి వాళ్ళకి ఎక్స్ట్రా లాభాలు ఇచ్చే విధంగా? ఆరు కాలాలు పనిచేస్తే పనిచేస్తే వాళ్ళ పంట అమ్ముకుంటారో అమ్ముకోరో తెలియదు. అకాలంగా వర్షం పడితే రోడ్డు పాలైపోతుంది, నేల పాలైపోతుంది పంట అంతా. వాళ్ళ కష్టాలు పట్టవు. ప్రభుత్వాలు కూడా ఇట్లాంటి వాటి మీద విషయాన్ని దృష్టీకరించాలి. ఇట్లాంటి ఈ దొంగ ఈ లాభాలు చేసుకోవడం కోసం వచ్చే వాళ్ళని రిజెక్ట్ చేయాలని కూడా తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఇట్లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకండి. రైతులని ప్రోత్సహించేటువంటి పనులకి మీరు సీరియస్ తీసుకోండి. ఆ లాభాలలో మరి ఇంత పర్సంటేజ్ మీకు లాభాలు వస్తాయి కదా, రైతులకి, విద్యార్థులకి స్కాలర్షిప్లు, మరియు సైన్స్ అండ్ టెక్నాలజీ డెవలప్మెంట్లో ఏమైనా మరి ఏమైనా కాంట్రిబ్యూషన్ ఇస్తారా అని చెప్పేసి క్వశ్చన్ వేయండి. అప్పుడు వాళ్ళ చిత్తశుద్ధి బయటపడుతుంది అని చెప్పేసి కూడా మేము సందర్భంగా అందరు రిక్వెస్ట్ చేస్తున్నాం. కూడా ఏంటంటే యువత కూడా ఈ పనికిమాల సినిమాలకు దూరంగా ఉండండి. జై భీమ్ లాంటి సినిమాలు లేదా సందేశాత్మకమైనటువంటి కుల మన మన కులాల మధ్యన ఒక ఫ్రెండ్షిప్ గోడలు తొలగించి అందరూ సమానమైనటువంటి సినిమాలు కావచ్చు, మతాల మధ్యన సామరస్యాన్ని పెంచే సినిమాలు కావచ్చు, కుటుంబ విలువలు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, సంస్కృతి సంప్రదాయాల మీద సినిమాలు తీస్తే ఎంకరేజ్ చేద్దాం, వాటిని మనం ఆదరిద్దాం. ఈ యొక్క విలువలను కాపాడే దిశలో సినిమాలు తీస్తే మనం ఎంకరేజ్ చేద్దాం. కానీ విలువలను నాశనం పట్టించేటువంటి పనికి మాలిన సినిమాలని ఆదరించకండి అని చెప్పేసి కూడా ఉస్మానియా యూనివర్సిటీ నుంచి కూడా మేము మేమైతే పిలుపునిస్తున్నాం. జై తెలంగాణ.